మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V, నేను మీ విజయ్. ఈ రోజు మీ అందరికీ ఒక పవర్ఫుల్ ఉమెన్ ని పరిచయం చేస్తాను. పవర్ఫుల్ ఉమెన్ అంటే ఏ విఐపీనో వివిఐపీ అనుకుంటారు. కుమారి గారు జస్ట్ ఒక టిఫిన్ షాప్ నడుపుకుంటున్న ఒక మహిళ. ఎందుకంటే ఈ రోజుల్లో ఎందుకు పవర్ఫుల్ ఉమెన్ అని అంటే, దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆవిడ ఈ టిఫిన్ బండి మీద ఉదయం ఐదు గంటలకు జీవిత ప్రయాణం ప్రారంభించి ఆవిడ కుటుంబంలో వచ్చినటువంటి అన్ని కష్టాలను అధిగమించి ఒక సక్సెస్ఫుల్ ఉమెన్ గా ఈ రోజు ఆవిడ టిఫిన్ బండి నడుపుతూ ఆ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. అసలు ఈ ఆవిడ జీవిత ప్రయాణం ఎలా మొదలైంది, ఈ టిఫిన్ బండి ఎలా నడుపుతున్నారు, ఈ టిఫిన్ బండిలో ఇక్కడ దోశలు ఎందుకు ఇంత ఫేమస్ తెలుసుకుందాం పదండి. కుమారి గారు నమస్తే అండి, బాగున్నారా?
అండి నమస్తే అండి. బాగానే ఉన్నామండి.
ఏంటి మీ దగ్గర టిఫిన్లు అట్లు చాలా ఫేమస్ అంటే అసలు ఎందుకు ఇంతమంది జనాలు రావడం కారణం?
<laughs> ఫేమసేనండి. కారణం బాగుంటాయని వస్తారు.
వస్తా ఉంటారా అమ్మ? అసలు ఎన్ని సంవత్సరాలు బట్టి ఈ వృత్తిలో ఉన్నావు? అసలు ఈ పాతి సంవత్సరాల నుంచి.
పాతి సంవత్సరాలండి. పాతి సంవత్సరాలు.
ఫస్ట్ అసలు నీకు ఈ టిఫిన్ హోటల్ పెట్టాలి ఎందుకు అనిపించింది?
ఇంకా బతుకు తెరువు కోసం ఇంకా ఇదే పెట్టుకున్నాం. ఫస్ట్ గ్యాసులు చేశాను, తర్వాత ఐదేళ్ళాక ఇది పెట్టుకున్నాం.
ఓకే, పొద్దున్న ఎన్నింటికి మొదలెడతాను?
పాల వ్యాపారం మానేసి ఐదింటికి లేస్తాను.
ఐదింటికి. ఇప్పటికి కూడా
ఐదు ఇప్పుడు కూడా ఐదింటికి లేస్తాను.
లెగిసి
అప్పటి నుంచి ఇప్పటికి ఒకటే టైం లేవటం, చట్నీలు వేసుకుంటా, ఎన్ని జార వేసుకొని పిండ్లు కలుపుకొని లోన పెట్టుకొని ఎంత బాగా చేసుకుంటా. ఇక వచ్చిన వాళ్ళకి పెడుతుంటా. అందులోకి అమ్మాయి వస్తుంది, అమ్మాయి వేసింది పెడతాము. అది
ఓకే, అంటే ఒక దోశ ఎంత?
దోశ రెండు దోశలు ఇరవై, నాలుగు ఇడ్లీ ఇరవై, గుడ్డట్టు ముప్పై.
రెండు దోశలు ఇరవై. ఓకే, అదే బేరం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అదే, ఇంకా తక్కువ అప్పుడు.
ఇంకా అదే బేరం. అప్పుడు ఇంక అప్పుడు తక్కువ, అప్పుడు తక్కువ. అప్పుడేమి రూపాయికి నాలుగు ఇడ్లీ అమ్మాను ఫస్ట్, అర్ధ రూపాయి అట్టు అమ్మా. ఇప్పుడు పెరిగినాయి కాబట్టి అన్ని రేట్లు ఇది రేట్లు పెరిగినాయి కానీ ఇంతవరకు కంటిన్యూ
ఇప్పుడు కొంచెం రేట్లు పెరిగినాయి కాబట్టి కొంచెం ఇప్పటికి కూడా తక్కువ రేట్ అమ్మినట్టే నువ్వు ఒక విధంగా చెప్పాలంటే.
తక్కువ రేటే.
ఓకే,
ఎందుకంటే అందరూ ఉంటారు కండి, పెట్టేవాళ్ళు డబ్బులు పెట్టలేని వాళ్ళు ఉంటారు కదా, అందు గురించి ఒకే రేటు.
అవును అవును.
ఇక
అసలు ఈ బండి ఫస్ట్ ఎక్కడ పెట్టా పాయింట్ ఎక్కడ మీది?
ఫస్ట్ నరసింహ గుడి ఎదురుగా అండి మా ఇల్లు ఉండేది, పెట్టుకునేవాళ్ళం. ఆ ఇల్లు తీసేశారు, తీసి బైపర్స్లో ఇచ్చారు. ఇస్తే ఇక అద్దెకి వచ్చి ఆడ పెట్టుకున్నా పెట్టుకున్నా.
అది వచ్చి ఇక్కడ పెట్టుకున్నారా? ఓకే, ఇన్ని సంవత్సరాలు బట్టి ఒక్కదానివే చేసుకుంటున్నావు కదా, మరి ఎప్పుడు కష్టం రాలేదా?
ఏం లేదండి, అలాగే బాగా బాగోనప్పుడు మానేస్తాం, మళ్ళీ పెడతాం. ఒక రోజు రెండు రోజులు మానేసుకుంటా.
మీ భర్త గారు?
ఆయన ఉన్నప్పుడు ఉల్లిపాయల బండి అమ్మేవాళ్ళు కదా, ఉన్నప్పుడు కూడా ఆయన అన్ని చదువుకొని అని చేసి ఉల్లిపాయలకి వెళ్ళిపోయాడు. మళ్ళీ పన్నెండు గంటలకల్లా వచ్చేవాడు. ఆ లోపు చేసుకుంటా ఉంటుంటే ఇంకా ఆయన చదువుతా చేస్తా ఉండేవాడు, ఇద్దరం చేసుకునేవాడు. ఆయన వెళ్ళినాక ఇంకా ఆయన చనిపోయినాక ఇంకేం చేస్తాం.
ఎప్పుడు చనిపోయారు?
పదిహేడు సంవత్సరాలు
పదిహేను సంవత్సరాలు
పదిహేడు ఏళ్ళు అప్పటి నుంచి కూడా నేను వాటిలో వదలకుండా ఇదే పెట్టుకుంటా ఉన్నా, అది చేసుకుంటా ఉన్నా.
ఈ పని చేసుకుంటానే ఒక
మా ఆయన ఉన్నప్పుడు గేదెలు కూడా ఉండేవి. ఇక ఆయన చనిపోయినా గేదెలను అమ్మేసుకొని ఇక చిన్నగా అట్లు వేసుకుంటా ఇట్లాగే బండికి అలా అద్దెలు కట్టుకుంటా.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అబ్బాయి అమ్మాయి.
అబ్బాయి అమ్మాయి. ఓకే. మీ భర్త గారు చనిపోక ముందు
అమ్మాయి పెళ్ళి అయింది, చేశారు ఆయన ఉన్నప్పుడు పెళ్ళి. అబ్బాయికి ఏమో ఆయన చనిపోయినాక నేను చేశాను ఐదు సంవత్సరాలకి. చేస్తే పదేళ్ళు అయింది. ఆయన ఆయన చెప్పలే ఆయన పడుతున్నాడు.
అదేలేండి. ఇప్పుడు మీరు ఒక్కరే ఉంటూ చేసుకుంటున్నారా?
అది ఇక చేసుకుంటాను, ఒక్కడే ఉండి సపోర్ట్ లేకపోయినా మొత్తం వేసుకుంటున్నాను.
ఒక్కరే ఉంటూ, ఎవరు సపోర్ట్ లేకపోయినా?
అమ్మాయి వచ్చి పొట్లాలు కట్టి వేస్తుంది.
అదేలే, అందిస్తూ ఉంటుంది.
మొన్న కన్ను ఆపరేషన్ చేసుకున్నాను, అమ్మాయి అట్లే వేస్తుంది. లేకపోతే నేనే పొయ్యి కాడ ఉంటా, పొయ్యి దగ్గరే ఉంటా, పిల్లల్ని రానిచ్చేదాన్ని కాదు, పెద్ద పొయ్యిలని.
ఓకే, పొయ్యి దగ్గర ఉండి చేసుకుంటారు.
ఇక కన్ను ఆపరేషన్ చేసుకుని ఇరవై రోజులు అయింది.
అదేలేండి.
మళ్ళీ పిల్ల అమ్మాయి అట్లే వేస్తుంది, నేనేమో కూర్చొని కట్టుకుంటున్నా పొట్లాలు అయ్యా ఉంది.
అదేలేదు. ఓకే ఓకే.
ఆయన చనిపోయినా పదిహేడు సంవత్సరాల నుంచి అలాగే ఇక ఎట్ట బతకాలి అని చెప్పేసి మామూలుగా ఈ బండి సాగించుకుంటా ఉన్నా, చేసుకుంటా. పిల్లోడు జారిన పిల్లోడు ఇంకేం చేస్తాం, బతకాలి కదా, ఎవరు పెట్టేవాళ్ళు లేకపోతే ఇదే కంటిన్యూ చేసుకొని ఇట్లాగే అద్దె కట్టుకుంటా ఉండ.
బంధువులు వీళ్ళు ఎవరు సపోర్ట్ అందించలేదా మరి ఇప్పుడు?
ఎవరు లేరు, ఉన్నారు కానీ ఎందుకు ఎవరిస్తారు, ఎవరు ఎవరు ఈ రోజులను బట్టి ఎవరు వాళ్ళే కదా.
అవును.
అందమ్మలు ఉన్నా అక్కచెల్లెళ్ళు ఉన్నా ఎవరు పట్టించుకుంటారు, ఎవరు చెప్పాలండి అది. ఇంకా అందుకని ఈ బండి మీద ఇట్లాగే ఇక అద్దె కట్టుకుంటా, తొమ్మిది వేలు అద్దె ఇది, అది కట్టుకుంటా నేను తింటా, ఇట్లాగే ఉంటుంది. ఎవరిని అడగను ఈ బండి మీదే.
అది చేసుకుంటారు.
ఇక ఏదైనా సరే తినటం కానీ ఏదన్నా కానీ ఏదన్నా బాగోపోయినా ట్యాబ్లెట్లు కానీ అంతా ఈ బండి మీద.
ఏదైనా సరే దీని మీద.
ఇక నేను ఇక ఎవరిని అడగను రూపాయి కూడా, ఇదే సంపాదన ఇట్లాగే బతుకుతుంటా.
ఓకే.
ఎందుకు ఒకళ్ళని ఎందుకు అడగాలి, లేదు అనిపించుకోవాలి, మనం కష్టపడుకోవాలి.
అవును అవును
కష్టపడుకుంటే మనకు వస్తాయి రూపాయి. అప్పుడైనా పలకరించేవాడు పలకరిస్తారు. మన దగ్గర ఏమి లేకుండా కూకుంటే చూడను కూడా చూడరు, వెళ్ళిపోతారు.
అవును. చూడరు ఎవరు.
ఎవరు చూడరు, అందమ్ములు కూడా ఎవరు చూడరు ఈ రోజులను బట్టి.
అవును అవును.
ఎవరికుంటే వాళ్ళే. మనం ఎవరైనా కష్టపడుకోవాలి ఎప్పుడైనా సరే, ఒకళ్ళని ఆధారపడకూడదు. అందుకని ఒక రోజు బాగున్నా బాగోపోయినా రెండు రోజులు మానేస్తాను, నాలుగు రోజులు పెట్టుకుంటుంటాను. ఇక అది అంతే.
అంతే.
ఇంకా
మొత్తానికైతే ఈ టిఫిన్ బండి మీద జీవనాధారం సాగించుకుంటూ వచ్చారు పది సంవత్సరాలు బట్టి.
జీవనం ఇదే సాగించుకుంటా. ఆ ఇదే ఇదే మొత్తం ఫస్ట్ నుండి.
ఓకే. సో వ్యూవర్స్, పవర్ఫుల్ ఉమెన్ అని ఎందుకు అన్నానంటే అర్థమైందా? కుమారి గారు పాతిక సంవత్సరాల నుంచి ఈ టిఫిన్ బండి మీద జీవనం సాగిస్తూ ఎంతో మందికి టిఫిన్ ని తక్కువ రేటుకి అందిస్తూ క్వాలిటీ ఫుడ్ ని అయితే అందిస్తున్నారు. అంతేకాదు, ఎందుకంటే ఆవిడకి తోడుగా నిలబడాల్సిన భర్త మధ్యలోనే కాలం చేసిన తర్వాత కూడా ఆవిడ కుంగిపోకుండా వాడు ఎలాగైనా సరే జీవితంలో తనకంటూ ఒక సంపాదన ఉండాలని చెప్పేసి స్వతహాగా ఒక బిజినెస్ స్టార్ట్ చేసుకుని చిన్న బిజినెస్ అయినా సరే సాధించు పెట్టుకుని ఆవిడ జీవనం సాగిస్తున్నారు. ఆరోగ్యం బాగోపోయినా సరే తను ఏ రోజు కూడా అలసట రెస్ట్ తీసుకోకుండా ఈ టిఫిన్ బండి నడుపుతూ ఉన్నారు. అంటే ఈ రోజులో చాలా మంది యువత ఒక చిన్న ఉద్యోగం లేకో లేదంటే ఒక ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యానని చెప్పేసి జీవితంలో ఇక్కడతో అయిపోయింది అని అనుకుంటారు. కానీ కుమారి గారి జీవితంలో తోడుగా ఉంటున్న భర్త వదిలేసిన, కడుపును పుట్టిన పిల్లలిద్దరు కూడా వారి జీవనోపాధి కోసమో లేదంటే వారి యొక్క జీవన శైలిలో భాగంగానే తల్లిని వదిలేసినా సరే ఆవిడ స్వతహాగా కొట్టు పెట్టుకుని ఆవిడ జీవనం సాగిస్తున్నారు. సో ఇది ఆ కుమారి గారి యొక్క స్టోరీ. కుమారి గారి యొక్క షాప్ లో ఆవిడ కూతురు, ఇద్దరు మనవరాళ్ళు, మొత్తం ఒక ఉమెన్స్ నలుగురు నలుగురు ఆడవాళ్ళు, నలుగురు మహిళలు కలిపి ఈ షాప్ రన్ చేస్తున్నారు. సో వాళ్ళందరూ కూడా సక్సెస్ఫుల్ గా ఈ బిజినెస్ నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అంటే అంటే అందరూ అనుకోవచ్చు ఇందులో కొత్త ఏముంది, ఇందులో ఇబ్బంది ఏముంది అనుకోవచ్చు, కానీ నలుగురు మహిళలు కలిపి ఒక టిఫిన్ షాప్ నడపడం అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే టిఫిన్ షాప్ కి రకరకాల మైండ్ సెట్ తో మనుషులు వస్తుంటారు. కానీ వాళ్ళందరినీ కూడా దాటుకుని ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో లెగిసి వాళ్ళ ఉదయం ప్రారంభమవుతుంది. అప్పటి నుంచి కూడా ఈ చట్నీలు తయారు చేసుకోవడం కానీ, టిఫిన్ తయారు చేయడం కానీ, ఇలా ప్రతిరోజు వాళ్ళ దినచర్య నడుస్తూనే ఉంటుంది. ఇద్దరు మనవరాళ్ళు కూడాను రోజు ఉదయం ఇక్కడ హెల్ప్ చేసి తర్వాత స్కూల్కి వెళ్ళి చదువుకుంటుంటారు. తన కూతురు ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా ఉదయం అమ్మతో పాటు సహాయాన్ని అందిస్తూ ఈ టిఫిన్ బండి అయితే నడుపుతున్నారు. సో ఇలాంటి చిరు వ్యాపారాన్ని ప్రోత్సహించండి, వారందరికీ కూడా అండగా నిలబడి ఉమెన్స్ డే సందర్భంగా కుమారి గారు లాంటి వారిని ఆదర్శంగా తీసుకుని మరింత మంది మహిళలు జీవితంలో ముందుకెళ్ళాలని చెప్పేసి సుమన్ టీవీ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కుమారి గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
Thank you.
నమస్కారం.
తల్లి నీ పేరేంట్రా?
సాయి వైష్ణవి,
సాయి వైష్ణవి. ఏం చదువుతున్నావు?
Ninth class.
Ninth class. రోజు పొద్దున్న ఏం చేస్తుంటావు?
పొద్దున్నే లేచి మా అమ్మకి సహాయం చేస్తూ ఉంటాను. అన్ని అన్ని ఇవ్వటం అలా చేసి ఉంటాను. స్కూల్కి వెళ్తే టైంకి
మళ్ళీ స్కూల్లో బాగా చదువుతావా? స్కూల్లో చదువుకున్న తర్వాత మళ్ళీ
ఇంకొచ్చి పనులు చేస్తా, పచ్చిమిరకాయలు అవి.
చేయటం ఇలా. సో అది సో చూసారు కదా, అంటే ఇప్పుడున్న జనరేషన్ అందరూ కూడా మొబైల్ కి అలర్ట్ అలవాటు పడిపోయి లేదంటే మొబైల్ గేమ్స్ అని అలా అనుకుంటారు కదా. సో అంటే ఇంకా అంటే మన ఇంట్లో కష్టాన్ని అర్థం చేసుకుని నడవడానికి ఆడపిల్ల అనేది చాలా ముందడుగు వేస్తుంది అని చెప్పడానికి ఈ చిన్నారి తల్లి నిదర్శనం చెప్పాలి. ఉదయం ఆ అమ్మ వాళ్ళతో పాటు లెగుస్తుంది, ఏదైతే టిఫిన్ షాప్ కావాల్సిన సామాన్లు కానీ అందించడం కానీ వాళ్ళు హెల్ప్ చేయడం లాంటివి చేసి మళ్ళీ స్కూల్కి వెళ్తుంది, చదువుకుంటుంది. మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ రేపటికి కావాల్సిన సరుకులు తీసుకురావడం కానీ ఇలా సిద్ధపరచడం కానీ ఇలాంటివి చేస్తుంటారు. సో ఇద్దరు మనవరాలు కదా, తను మీ అక్క. హాయ్ అండి. ఓకే, సేమ్ మీరు కూడా అదేనా? ఓకే. సో ఇలా ఈ నలుగురు మహిళలు కలిపి ఈ ఈ బండిని అయితే నడుపుతున్నారు. సో ఇది కూడా సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు. సో ఇక్కడికి మంగళగిరిలో ఈ టిఫిన్ షాప్ అనేది చాలా ఫేమస్. ఇక్కడ దోశలు తినడానికి కూడా చాలా మంది వస్తుంటారు. సో అంత ఫేమస్ కాబట్టి ఇక్కడికి చాలా మంది వస్తుంటారు. సో ఫైనలీ మరి అయితే కుమారి గారి దోశలు అయితే ఇక్కడ రెడీగా ఉన్నాయండి. సో చూసారు కదా, దోశలు అయితే చాలా వేడివేడిగా లైట్ వెయిట్ చాలా పలుసుగా వేశారు. అదేవిధంగా ఇక్కడ రెండు చట్నీస్ కూడా యాడ్ చేస్తారు, ఎవ్రీడే ఉంటుంది. దట్టు ఇంకా కారపొడి కూడా యాడ్ చేస్తుంటారు. ఇక్కడ దోశలు ఇంత ఫేమస్ అవడం కారణం ఏంటంటే ఎప్పుడో వేసిన దోశల్ని కస్టమర్కి అయితే ఇవ్వరండి. ఎప్పుడైతే కస్టమర్ వచ్చి చెప్తారో ఇన్స్టెంట్ గా అప్పటికప్పుడే వేసి ఇచ్చేస్తుంటారు. సో అందువల్ల ఈ దోశ అంత ఫేమస్. ఈ టూ దోశ కలిపి ట్వంటీ రూపీస్. సో చాలా క్వాలిటీ కూడా బాగుంటుంది. అండ్ చట్నీస్ కూడా టూ చట్నీస్ ఇస్తారు, గట్టి చట్నీ అనమాట. నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. దోశ లవర్స్ ఎవరైనా ఉంటే కనుక మంగళగిరిలోని కరెక్ట్గా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఆపోజిట్ లో ఉంటుందన్నమాట కుమారి గారి టిఫిన్స్ అనమాట. చాలా ఫేమస్. దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆవిడ ఒక్కలే రన్ చేస్తున్నారు.
ఇప్పుడు థర్డ్ జనరేషన్ నడుస్తుంది. దోశల్లో ఇంత క్వాలిటీగా మెయింటైన్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఆవిడ కష్టపడుతూ ఆవిడ జీవనం సాగించుకుంటూ లైఫ్లో ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఈ దోశలు నడుపుకుంటూనే ఆవిడ జీవనం సాగిస్తున్నారు. That was a great thing అని చెప్పాలి.